ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ ఇరవై ఏడు. ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదు. మత్తయి నాలుగు ఏడు. ప్రభువు ప్రజలపై శోధనలు, ఆకర్షములు ఎడతెగ ద్వె ఎడతెగక ధ్వజమెత్తును. వారు ఆయన నామముతో ఆశ్చర్యకరమైన కార్యములు చేయుటకు మరియు పరలోక ప్రియులని తమ్మును తాము మరియు ఇతరులకు రుజువుపరచుటకు సూచింపబడుచున్నారు. ఇక్కడ మనము నేర్చుకొనవలసిన పాఠమేమనగా, తండ్రి మనకు ఇచ్చిన పనిని లోకమును నమ్ నమ్మించుటకు కాదు లేక మనపై ఆయన యొక్క అభిమానము చూపుటకు కాదు, మరియు ఆయనలో మనకు గొప్పతనమున్నదని కాదు. కానీ దానికంటే మరి ఎక్కువగా మనము నిదానముగాను దీనత్వముతోనూ కారణము మరియు యథార్థ సాధకమగునట్లు అనుమతితో మనము వెలుగును ప్రకాశింపనీయవలెను. మనలను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వానికి స్తుతులు చెల్లించెదము. మరియు కోరిక నుండి సేవకుల యొక్క తగిన స్థితిలో అద్భుతమైన పనివారిగా మరియు సత్య పరిచారకులుగా ఉండుటకు పిలిచిన వానికి స్తుతులు చెల్లించెదము. ద్వితీయోపదేశకాండము ఆరు పద్నాలుగు నుండి పంతొమ్మిది. రీప్రింట్ నంబర్ మూడు వేల రెండు వందల నలభై తొంభై ఎనిమిది.
ఈ డీప్ డైవ్కు స్వాగతం. ఈ రోజు మనం డైలీ హెవెన్లీ మన్నా నుంచి ఒక భాగాన్ని ఆ, కొంచెం లోతుగా చూస్తున్నాం.
అవును.
ముఖ్యంగా reprint three thousand nine hundred and ninety ఎయిట్లో వచ్చిన మత్తయి నాలుగు పాయింట్ ఏడు వచనం, ప్రభువైన నీ దేవుడిని నీవు శోధింపవద్దు.
ఉమ్.
అంటే విశ్వాసులు కొన్నిసార్లు ఎదుర్కొనే ఆ శోధనలుంటాయి కదా, దాని గురించి ఈ మాటలకు అర్థమేంటో కొంచెం విడదీసి చూద్దాం.
అవును, ఖచ్చితంగా. ఇక్కడ ఆ, మూలం నొక్కి చెప్పే ప్రధాన విషయం ఏంటంటే, గొప్ప గొప్ప పనులు చేయడం, అంటే కొన్ని అద్భుతమైన కార్యాలు చేసి తద్వారా దేవుని అనుగ్రహం పొందామని, లేకపోతే మన ఆధ్యాత్మిక గొప్పతనాన్ని అందరికీ చూపించుకోవాలని ప్రయత్నించడం, అదొక నిరంతర ఒత్తిడి లాంటిది.
సరే, అంటే ఇది దీన్ని కొంచెం వివరంగా చూస్తే, ఈ పాఠ్యం చెప్పినట్టు ఆ సాధారణంగా వచ్చే శోధనేంటంటే మనం పరలోకానికి ఇష్టులం అని, ఈ లోకానికి చాటి చెప్పడానికి ఏదో ఒకటి, ఏదో ఒక గొప్ప పని చెయ్యాలనే బలమైన కోరిక.
అవును,
ఇది ఒక రకంగా బయటవాళ్ల గుర్తింపు కోసం, ఆమోదం కోసం ఆరాటపడటంలాగానే అనిపిస్తుంది కదా, మన అంతర్గత విశ్వాసం చాలనట్టు.
సరిగ్గా. అది ఆ శోధన యొక్క స్వభావం. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆ మూలం దీనికొక ప్రత్యామ్నాయ మార్గాన్ని కూడా చాలా స్పష్టంగా చూపిస్తోంది.
ఓ అవునా?
అవును, అంటే ప్రపంచాన్ని అబ్బురుపరిచే పనులు చేయడం కాదు, లేక మన వ్యక్తిగత గొప్పతనం చూపించడం కూడా కాదు. తండ్రి మనకు అప్పగించిన పని వేరే రకమైనది. అది ఎలా చెప్పాలి, నిశ్శబ్దంగా వినయంగా చేసే సేవ అని చెప్తోంది.
నిశ్శబ్దంగా వినయంగా చేసే సేవ.
అవును, ఆ ఆకర్షణీయమైన ప్రదర్శనలకు బదులుగా నిబద్ధతతో కూడిన సేవ వైపు దృష్టి పెట్టాలనే సూచనన్నమాట.
నిజమే, తమ వెలుగును నిశ్శబ్దంగా మరియు వినయంగా, ఇంకా హేతువు మరియు యోగ్యత అనుమతించినంత ప్రభావవంతంగా ప్రకాశింపచేయాలని కూడా మూలం స్పష్టంగా అంటోంది.
కరెక్ట్.
అంటే చీకటిలోంచి ఆ అద్భుతమైన వెలుగులోకి మనల్ని పిలిచిన దేవుని స్తుతులను, ఆయన గుణగణాలను ప్రచురించడం ముఖ్యం. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇది ఏ పని చేయకుండా ఉండటం గురించి కాదు, అసలు మనం పనులను ఎలా చేయాలి, ఏ ఉద్దేశ్యంతో చేయాలి అనే దాని గురించి.
ఖచ్చితంగా. మీరు చెప్పింది చాలా ముఖ్యం. ఇది కేవలం మనం చేసే పనుల్లో మార్పు కాదు. ఇది మన అంతర్గత గుర్తింపులో, అంటే మనం మనల్ని మనం ఎలా చూసుకుంటామో అనే దానిలో ఒక పెద్ద మార్పును సూచిస్తోంది.
గుర్తింపులో మార్పా?
అవును. మూలం చెప్పినట్లు అద్భుత కార్యకర్తలు అవ్వాలనే ఆశ నుంచి మనం నిజానికి సేవకులు, సత్య పరిచారకులు అనే ఆ హేతుబద్ధమైన స్థానానికి మారడం గురించి వివరిస్తుంది.
ఆ హేతుబద్ధమైన స్థానం అంటే బహుశా మనకు అప్పగించిన పాత్రకు, లేఖనాలకు అనుగుణంగా ఉండే వైఖరా?
అవును, అలా అనుకోవచ్చు. తర్కబద్ధమైన సరైన వైఖరి. మనల్ని మనం ఎక్కువగా ఊహించుకోకుండా మన పాత్ర ఏమిటో గుర్తించి దానికి అనుగుణంగా నడుచుకోవడం.
అయితే ఈ వినయపూర్వకమైన సేవ అనే ఆలోచన ఉంది కదా, దీన్ని కొందరు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం లేదా?
ఎలా?
అంటే దీన్ని కేవలం వెనుకడుగు నేయడంలాగానో, లేకపోతే ఆ తగినంత చొరవ చూపించకపోవడంలాగానూ అనుకునే ప్రమాదం లేదా? ఆ రెండింటి మధ్య, అంటే నిజమైన వినయానికి కేవలం వెనుకడుగు వేయడానికి మధ్య తేడా ఎక్కడ గీయాలి? దీని గురించి మూలమేమైనా చెప్తుందా?
మంచి ప్రశ్న అడిగారు. మూలం చెప్పినట్లుగా హేతువు మరియు యోగ్యత అనుమతించినంత ప్రభావవంతంగా వెలుగును ప్రకాశింపజేయాలని చెప్పడంలోనే ఆ సూచన ఉంది. చూడండి.
ఓకే,
అంటే ఇది చేష్టలుడిగా ఉండటం కాదు, సత్యానికి సాక్ష్యంగా నిలవడం, దేవుని స్తుతులను ప్రచురించడం, ఇవన్నీ చురుకైన పనులే. అయితే వాటి వెనుక ఉన్న ప్రేరణ అది వ్యక్తిగత కీర్తి కాకూడదు, దేవుని మహిమయ్యుండాలి.
అర్థమైంది.
కాబట్టి వినయమంటే బలహీనత కాదు, అది సరైన చోట, సరైన ఉద్దేశంతో, సరైన పద్ధతిలో పనిచేయడం.
ఆ గొప్ప పనులు చేయాలనే ఒత్తిడికి లొంగిపోకుండా ఉండటమే ఇక్కడ కీలకం. దేవుణ్ణి పరీక్షించకుండా ఉండటమంటే అదే.
సరిగ్గా అర్థమైంది. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ పాఠ్యం యొక్క ప్రధాన సారాంశం ఒక హెచ్చరికలా ఉంది. అంటే ఆధ్యాత్మికంగా మనల్ని మనం నిరూపించుకోవడానికి అద్భుతమైన నాటకీయమైన పనుల వెంట పడద్దు. దానికి బదులుగా వినయంగా, స్థిరంగా మనకు అప్పగించబడిన సేవ ఏదో అది చేస్తూ మనల్ని పిలిచిన దేవుని కాంతిని మన నడవడిక ద్వారా ఇతరులకు చూపించడంపై దృష్టి పెట్టాలి. అంతే కదా?
అవును, ఖచ్చితంగా. ఇది మనల్ని మనం పరిశీలించుకోవడానికి ఒక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. మన పనుల వెనుక ఉన్న అసలు మోటివేషన్ ఏంటి? అది నిజంగా విశ్వాసం నుంచి పుట్టిన సేవా దృక్పథమా, లేక మనసులో ఎక్కడో దాగి ఉన్న నన్ను నేను నిరూపించుకోవాలనే కోరిక?
మంచి ప్రశ్న.
మూలం హెచ్చరించినట్లుగా దేవుణ్ణి శోధించడం లేదా ఆయన అనుగ్రహానికి రుజువులు వెతకడం, అలాంటి ఉచ్చుల్లో పడకుండా ఎలా ఉండగలం? అది ఆలోచించుకోవాలి.
నిజంగా ఇది మరింత ఆలోచించాల్సిన విషయం. ఇంకో విషయం, ఈ సూత్రముంది కదా, అంటే గొప్ప గొప్ప ప్రదర్శనల ద్వారా గుర్తింపు పొందాలనే శోధనకు బదులుగా స్థిరమైన, వినయపూర్వకమైన సేవకే ప్రాధాన్యతివ్వడం. ఇది కేవలం మతపరమైన వాతావరణంలోనే కాకుండా మన వృత్తి జీవితంలోగాని వ్యక్తిగత సంబంధాలలోగాని అక్కడ కూడా వర్తిస్తోందేమో అనిపిస్తోంది.
అవును, చాలా ఆసక్తికరమైన పాయింట్.
అంటే అక్కడ కూడా ఇలాంటి శోధనలు, ప్రత్యామ్నాయాలు ఉండొచ్చు కదా? గుర్తింపు కోసం పాకులాడకుండా నిజాయితీగా మన పని మనం చేసుకోవడం లాంటివి.
నిజమే. ఎక్కడైనా సరే మన చర్యల వెనుక ఉన్న ఉద్దేశమేంటి అనేది చాలా ముఖ్యం. అది వ్యక్తిగత అహంకారమా లేక నిజమైన సేవా దృక్పథమా అనేది తెలుసుకోవడం అవసరం.